ప్రేమామయుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు కుటుంబమునకు వందనములు. 2025 ఆగస్టు 31వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 6వ అధ్యాయం 1వ వచనం. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ప్రవక్తయగు యెషయా దేవుని సింహాసనము మాత్రమే కాదు, దాని మీద ఆసీనుడై ఉండిన ప్రభువును ఆయన ధరించిన వస్త్రమును చూచినట్లుగా మనము చూడగలము. ఆ దర్శనము ఎంతో మహిమగలది. దర్శనము లేని చోట ప్రజలు చెడిపోదురు అని బైబిలు మనకు చెబుతూ ఉన్నది. సామెతలు 29:18. దేవుని బిడలైన మనకు దర్శనం మనకు కావాలి. ఈ రోజున దేవుని యొక్క బిడలైన మనం నశించిపోయేటువంటి ఆత్మల గురించిన దర్శనం మనకుండాలి. ప్రార్థన ఆత్మతో నిండియుండుటకు దర్శనము కూడా మనకు కావాలి. దేవుని యొక్క సేవ చేయడములో కూడా దర్శనం మనకుండాలి. నిత్యత్వాన్ని గూర్చినటువంటి దర్శనం కూడా మనకుండాలి. అయితే ప్రభు వస్త్రములను గూర్చినటువంటి దర్శనం కూడా మనకు కావాలి. బైబిల్ చెబుతూ ఉన్నది, మీ వృద్ధులు కలలు కందురని, మీ యవ్వనులకు దర్శనములు కలుగును అని. ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాలేదు అని అపోస్తుడైనటువంటి పౌలు చెప్పడం అపోస్తల కార్యం 26:19లో మనము చూడగలం. దైవ దర్శనములను ప్రభు ఒక ఖచ్చితమైన ఉద్దేశముతో ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మనము దానికి సమర్పించుకుని విధేయులు కావాలనని దేవాతి దేవుడే మన నుండి ఆశిస్తూ ఉన్నాడు. ప్రవక్తయగు యెషయా దేవుని వస్త్రమును, వస్త్రపు యొక్క చెంగును చూడగలిగాడు. వస్త్రపు యొక్క చెంగుతో దేవాలయము కూడా నిండిపోయినట్లుగా మనము చూడగలము.
క్రొత్త నిబంధన కాలమందు మనమే దేవుని యొక్క ఆలయమై ఉంటున్నామని గ్రహించాలి. మన మీద దేవుని మహిమగల వస్త్రములు పడుచూ ఉంటున్నాయి. అవి మన ప్రాణాత్మ శరీరములకు నింపి ఆనందింపచేయుచున్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. ఏలియా దుప్పటి ఎలీషా మీద పడినప్పుడు రెండంతల ఆత్మ అభిషేకము ఆ వరమును తాను పొందుకున్నట్లుగా చూడగలం. ఏలియా కంటే గొప్పవాడు మన మధ్య ఉన్నాడు. ఆయన వస్త్రపు యొక్క చెంగు మన మీద పడినప్పుడు ఆయన శక్తి, ఆయన బలము, అభిషేకము మన మీదికి దిగిరావడం అనేది జరుగుతుంది. ఆనాడు యాకోబు తన అన్నయ్యకు ఏశావు వస్త్రములు ధరించుకుని తండ్రి యొద్దకు వెళ్ళి ఆశీర్వాదం అంతటినీ సంపాదించుకోగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ రోజున మన నిజదేవుడు లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క వస్త్రం మన మీద ఉంటున్నది కాబట్టి మనము తండ్రి యొక్క ఆశీర్వాదమంతయు పొందుకొనబోవచ్చు ఉంటున్నామనే విషయం కూడా మనం మరిచిపోకూడదు. ఈ కడవరి దినములలో దేవాతి దేవుడు మనను ఆయన సంపూర్ణమైనటువంటి మహిమతో దేవుడు నింపటానికి, దేవుని సంకల్పమనేది మన ఎడల నెరవేర్చబడటానికి ఈ రోజున దేవుని యొక్క చిత్తానికి మనం పూర్తిగా విధేయత కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. ఆదియందు దేవుడు మానవుని సృష్టించినప్పుడు తన మహిమతో వాణ్ణి కప్పగలిగాడు. కానీ వాడు పాపము చేసినప్పుడు ఆ మహిమ తీసివేయబడగలిగాది. అతడు దిగంబరి కూడా కాగలిగాడు. కానీ ప్రభు అతనికి చర్మపు యొక్క చొక్కాలను ఇచ్చుటకు ఇష్టపడగలిగాడు. ఆ చర్మపు యొక్క చొక్కాయి జగత్ పునాది వేయబడుటకు మునిపే వధింపబడిన దేవుని గొర్రెపిల్లయగు క్రీస్తు, మన క్రీస్తు ప్రభువుని మనకు జ్ఞాపకము చేయుచు ఉంటున్నది. నిజమే, యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన ఈ లోకానికి ఒక గొర్రె పిల్లగా ఆయన పంపబడగలిగాడు. ఏ విధంగా వధించబడి చొక్కాగా తయారై పాపము ద్వారా దిగంబరత్వాన్ని కలిగి ఉన్నట్టు వారికి దేవుడు కప్పగలిగాడు. ఈరోజు పాపము ద్వారా అనేక మంది వ్యక్తులు ఆత్మీయ విషయములో దిగంబరులై ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభుల వారి సిలువలో ఆయన వధించబడి మనకు కూడా రక్షణ నీటి వస్త్రాన్ని సిద్ధం చేసి ఈ రోజున దేవుడు తన రక్షణతో మన కప్పి ఉంటున్నాడు అన్న విషయం మనము మరిచిపోకూడదు. ఆయన మనకు నీతి అనే బట్టను, ఆయన బలమనే వస్త్రాన్ని, ప్రకాశమైనటువంటి తెల్లని వస్త్రాలను, నారబట్టలను, ఈ విధంగా పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో వస్త్రాలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. అటువంటి శ్రేష్టమైన వస్త్రాలను మన దేవుడు మనకు ధరింపచేసి ఉన్నాడు అన్న విషయం మనం మర్చిపోకూడదు. వీటిని మనము కాపాడుకుంటూ భవిష్యత్తును మనము నడిపించుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ రోజుల్లో అనేక మంది వ్యక్తులు రక్షణ అనే వస్త్రము లేక, నీతి అనే బట్ట లేక అనేక మంది వ్యక్తులు ఈ రోజున ప్రకాశమానమైనటువంటి తెల్లని వస్త్రం అనేటువంటి లేకుండా ఎంతోమంది ఈ రోజున జీవిస్తూ ఉంటున్నారు. ఆ విధముగా కాకుండా దేవుడు మన నిమిత్తముగా ఆయన మనకిచ్చినటువంటి వస్త్రాన్ని మనం పొందుకొని దాన్ని కాపాడుకుంటూ ముందుకు మనం సాగిపోయే వ్యక్తులుగా ఉండాలి. అందుకే ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను అని యెషయా చూచినటువంటి దర్శనంలో మనము చూడగలము. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం ఆ పరమతండ్రి మనకి ఇవ్వబోయేటువంటి రెండవ రాకడలో ఆ సంపూర్ణమైనటువంటి మహిమ వస్త్రాన్ని కూడా మనము ధరించుకోవటానికి, పొందుకోవటానికి సిద్ధపడాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, నీ ఘనమైన పాదములకు స్తోత్రములు. నేడైనా రేపైనా మీదటైనా మీరు రాగలుగుతారు. మీ నిండైనటువంటి మహిమతో నా తండ్రి మమ్మల్ని నింపగలుగుతారు. దేవా, సమమైన మీ మహిమలోనికి మా జీవితాలు తీసుకోగలుగుతారు. అటువంటి ధన్యకరమైన జీవితాన్ని మీ బిడలమైన మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.